పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి.
ఈరోజు కాదు, నిన్న నేను 2017లో ఒక ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంకు లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరున్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అది అడిగారు. అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం, వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు, నేను వెళ్ళి చెప్పొచ్చాను, ఇంతకు తప్పితే నేను చెప్పేది ఏమీ లేదు. ఏమండి, అవన్నీ నేను ఒక కేసు అక్కడ ఈడీలో ఉన్నప్పుడు నేను ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు, చెప్పలేను. Thank you.